ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కాబోతున్నటువంటి చిత్రం ఏదైనా భారీగా ఉందని అంటే అది war 2. అయితే ఈ యొక్క చిత్రము తెలుగు రాష్ట్రాలలో జూనియర్ ఎన్టీఆర్ ఈ యొక్క చిత్రంలో నటించడంతో ఈ యొక్క సినిమా హైప్ ఒక లెవెల్లో వెళ్ళింది అనేది మనము స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క చిత్రము మరి తెలుగు రాష్ట్రాలలో ఎలాంటి బిజినెస్ జరగబోతుంది అంటే అన్ని కోట్లు రాబడుతుందా? ఎందుకంటే బాలీవుడ్లో తీసినటువంటి సినిమా మరి ఎన్టీఆర్ అందులో నటించడంతో ఈ యొక్క సినిమాకు ఇక్కడ దాదాపుగా 80 కోట్ల వరకు ఈ యొక్క డీల్ అయితే జరిగినట్టు అయితే స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. అంటే ఎన్టీఆర్ ఉన్నటువంటి దృష్టిని ఈ యొక్క చిత్రంని రెండు తెలుగు రాష్ట్రాలలో 80 కోట్లు కొనుక్కున్నట్టు అయితే మనకు స్పష్టంగా అయితే కూడా అర్థమవుతుంది అనమాట. మరి బాలీవుడ్ చిత్రంలో నటించినటువంటి ఎన్టీఆర్ ఇప్పుడు ఈ యొక్క చిత్రంలో తెలుగు రాష్ట్రాలలో 80 కోట్లకు రీచ్ కాగలడా అనేది ఇప్పుడు ప్రశ్న అనమాట. అయితే ఎన్టీఆర్కు ఉన్నటువంటి క్రేజ్ మామూలు క్రేజ్ కాదు అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక పాన్ ఇండియా స్టార్ అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు యుఎస్ఏ అదేవిధంగా కర్ణాటక అన్ని భాషలలో కూడా ఎన్టీఆర్కి ఒక మంచి క్రేజ్ ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు. సో అలాంటి పరిణామాల నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలలో కేవలము 80 కోట్లు రాబట్టడం పెద్ద విశేషం కాదు అని కూడా ఇప్పుడు టాలీవుడ్లో సర్కిల్కి అయితే కొడుతుందన్నమాట. సో డెఫినెట్లీగా మొదటి రోజే ఈ యొక్క చిత్రాన్ని తెలుగు రాష్ట్రాలలో రిలీజ్ చేస్తున్నటువంటి ఈ యొక్క చిత్రాన్ని ఫస్ట్ రోజే మినిమం 30 నుంచి 40 క్రోర్స్ వచ్చే విధంగా ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే దాదాపుగా మినిమమ్ బెనిఫిట్స్ దాదాపుగా 500కు పైగా రిలీజ్ చేస్తున్నారంటే ఈ సినిమా కోసము ఎంత ఆతృతంగా ఎదురు చూస్తున్నారో అనేది మనకు స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు అనమాట. సో మరి అదేవిధంగా బాలీవుడ్ సంబంధించినటువంటి HruthiRoshan కాంబినేషన్లో వస్తుంది కాబట్టి, ఎందుకంటే ఎన్టీఆర్ యొక్క క్యారెక్టర్ ఏ విధంగా ఉండబోతుంది, ఎందుకంటే ఒక బాలీవుడ్కి సంబంధించి అంటే సినిమాలో ఒక వేరే లెవెల్లో ఉంటాయి. ఆ పీకుకి ఎన్టీఆర్ ఏ విధంగా నటించాడు అనేది ఇప్పుడు మనకు తెలియాల్సి ఉంటుంది. ఒకవేళ కెమిస్ట్రీ మటుకు కుదిరి సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందంటే మటుకు డెఫినెట్లీగా తెలుగు రాష్ట్రాలలో కలెక్షన్ల సునామీ సృష్టించిన ఖాయం అనేది మనము స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు. మరి ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.